మీ అందరి మన్నలు కోరడానికి రాబోయే ఎన్నికల్లో మీ ముందుకు రాబోతున్న భరత్ గారు మరి మాకు మీకు అందరికీ కూడా అత్యంత సన్నిహితుడు మిస్కూల్ చైర్మన్ శ్రీ శిథిల్ గారు మన మండల కన్వీనరు పెద్దలు మురుగేష్ గారు మన మున్సిపల్ చైర్పర్సన్ మంచి విద్యావేత్త డాక్టర్ సుధీర్ గారు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ విద్యాసాగర్ గారు మన వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్పర్సన్ వనితా శ్రీనివాస్ గారు ఇంకా చాలా మంది వేదిక మీదంతా కూడా ఆశ్రమలే ఉన్నారు వారి కులం నుంచి పెద్ద పెద్ద పదవుల్లో ప్రాతినిధ్యం వహించే అవకాశం మనకు కల్పించాడు ఈ రాష్ట్రంలో అంటే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా కల్పించారా అని మనం ఆలోచన చేయాలని మీకు మనం చేస్తా ఉన్నాను ఈరోజు రాష్ట్రం మొత్తం మీద బీసీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు మనం అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా మీకు మనం చేస్తా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల కులాలన్నీ కూడా ఏకపాటి మీద నడిచే విధంగా బీసీలకు పెద్ద పీట వేసి నా బీసీలు నా ఎస్టీలు నా ఎస్సీలు నా మైనారిటీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో కూడా మాట్లాడుతూ ఉన్నారంటే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలా ఆయన ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు బీసీలకు ఏ విధంగా అన్ని కులాలు బీసీ కులాలన్నింటినీ కూడా ఒక చోట తీర్చి బీసీల తప్ప కూడా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా వెల్లు రాస్తుంది మీ అందరికీ కూడా మద్దతిస్తుంది మీ అందరి సాధక బాధాలన్నీ తీరుస్తుంది అని చెప్పి నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కల్పించాలని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను మరి గతంలో ఎవరు కూడా చేయాలి చంద్రబాబు నాయుడు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ రోజైనా ఇలాంటి సభలో మన కుప్పంలో ఏర్పాటు చేశాడని అని అడుగుతా ఉన్నాను ఏ రోజైనా పలాని కురులకు మన ప్రాముఖ్యత ఆరాధ్య దైవం మీద భక్త కనకదాస్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశాడా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని మీకు మనం చేస్తా ఉన్నాను నేను పార్లమెంట్ సభ్యులు శ్రీ కోరట్ల మాధవ్ గారు ప్రత్యేక అతిథిగా ఇచ్చేయడం జరిగింది అదేవిధంగా మా మిత్రుడు మీ అందరికీ సుపరిచితుడు మన ఉమ్మడి రాష్ట్ర హైకోర్టులో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా గతంలో పనిచేసి ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తా ఉన్న మన కేజీ కృష్ణమూర్తి గారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి సాధగా వేదిక మీద అందరినీ అల్లరింపు చేస్తా ఉన్న మన ఆర్య గయ్యప్ప గారు మన వైస్ సెక్రటరీ ఇంఛార్జ్ ఎంపీ శ్రీనివాసులు గారు రామప్ప గారు గుడిపల్లి నుంచి సబ్లింగి గారు ఆనంద్ గారు శాంతిపురం నుంచి సుబ్రహ్మణ్య గారు శ్రీరాములు గారు కామగుప్ప నుంచి గౌడు గోవిందప్ప గారు మన ప్రాంత పార్లమెంట్ సభ్యులు మా సోదరుడు ంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని నిజంగా మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను దాదాపు యాభై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాను ఈరోజు కూడా మన రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు కాలేదు మేము ఎప్పుడూ కూడా ఈ భక్త కనకదాసు గురించి మాట్లాడిన కూడా లేదు మరి ఈరోజు అవకాశాన్ని ఎత్తికూర్చి ఈరోజు భరత్ గారు మనం కల్పించాలంటే భారత గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాను ఎందుకంటే ఈరోజు మన ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా పక్కన పెట్టి బీసీలకు పెద్ద పీడం వేస్తూ ఉన్నాడు అనేది మీ అందరికీ కూడా తెలుసు అలాంటి ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ప్రప్రథమంగా ఈ కుప్పం పట్టణంలో భక్త కనకదాసు గారి విగ్రహ ఆవిష్కరణ ఈరోజు మనం చేసుకోకపోతూ ఉండడం ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభిస్తూ ఉన్నారంటే వారు ఇక్కడ కుప్పంలో చెప్పిన మాట ప్రకారం ఆరోగ్య నుంచి నిరంతరం పనిచేసి ఆ పని పూర్తి చేసి ఈరోజు ఆ నీళ్లను తీసుకొచ్చి మన పరమ సముద్రం చెరువు దగ్గర నుంచి దాదాపు నలభై ఐదు చెరువు ఆ చెరువులన్నీ కూడా నింపబోతూ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను మరి ఆ విధంగా పనిచేసింటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఎందుకు వస్తాయి అడుగుతా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా ఉండి కూడా చేయలేదని నేను అడుగుతా ఉన్నాను కుప్పం ప్రజల గురించి ఎప్పుడైనా పట్టించుకున్నానని అడుగుతా ఉన్నాను మరి బల ఎమ్మెల్సీ అయినాక మన రాష్ట్ర వైఎస్ఆర్ మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినాక ఇక్కడ ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా నిలవాలని చెప్పి అనుకున్న తర్వాత అనేక పర్యాయం నేను వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కుప్పంలో కూడా మనం తినాలనే ఆలోచన చేస్తామని తప్ప ఏడు సార్లు ఎన్నికైనప్పుడు ఏ రోజైనా పది రోజులైనా ఐదేళ్ళలో వచ్చి ఈ ప్రాంతంలో పర్యటించాడని అడుగుతున్నాను